రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమం చేపట్టింది. సుమారు 2 కోట్ల మందిని భాగస్వామ్యులను చేసేలా ఏర్పాట్లు చేశారు. విశాఖపట్నం ప్రధాన వేదికగా విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత భారీగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్లకు పైగా ప్రజలను సామూహిక యోగా కార్యక్రమంలో భాగస్వామ్యం చేసేలా ప్రణాళిక రూపొందించారు. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వరకు ఉన్న తీర ప్రాంతం వెంబడి ప్రధానితో పాటు 5 లక్షల మంది పాల్గొని గిన్నీస్ రికార్డు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించారు. ఈ నెల 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు యోగా మాసంగా ప్రభుత్వం ప్రకటించింది. యోగా మాసోత్సవ ప్రారంభోత్సవాన్ని విజయవాడలోని కృష్ణానది ఒడ్డున పున్నమి ఘాట్ వద్ద బుధవారం సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు.
ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా 2014 డిసెంబర్లో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఆమోదించి ప్రపంచం అంతా జరపాలని నిర్ణయం తీసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. దాని ప్రాముఖ్యత చెప్పడం, అదే మాదిరిగా ఆ ప్రాముఖ్యత వాళ్ళు గుర్తించే విధంగా చేయడం, దానిపైన ఇది ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ కింద ఒకరోజు ప్రత్యేకంగా కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మెరుగైన జీవన ప్రమాణాలకు నాంది, బెటర్ లివింగ్కి పునాది యోగా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందరి జీవితాల్లో యోగా అనేది ఒక పార్ట్ ఆఫ్ our life కావాలి. దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలనే ఉద్దేశంతో ఒక రోజేదో సింబాలిక్గా చేయడం, లేకుంటే ఫోటోల కోసం చేయడం, ఈవెంట్ కోసం చేయడం కాదు. ఇది ప్రతి ఒక్కరిలో ప్రగాఢమైనటువంటి మార్పు తీసుకొచ్చే విధంగా, వాళ్ళ జీవన శైలిలో భాగంగా ఉండేట్టుగా, అంటే it is a part of their life. దీన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ఇండోర్ స్టేడియం నందు యోగాంధ్ర కార్యక్రమాన్ని జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా యోగా వైపు దృష్టి సారించారు. యోగా వలన శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా జీవితంలో ఎలాంటి ఒత్తిళ్లకు గురికాకుండా ఉండేందుకు యోగా సాధన ఉపయోగపడుతుంది. 2014లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా 170 దేశాల్లో నిర్వహిస్తున్నారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ యోగా మాసోత్సవం ఈ నెల 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం యోగా డే యొక్క విశేషం ఏంటి అంటే, గౌరవ ప్రధానమంత్రి వర్యులు మన ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నంలో యోగా డేలో పాల్గొంటూ ఉన్నారు. సుమారు 5 లక్షల మంది ఆ రోజు వారితో కలిసి యోగా చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రం అంతా 2 కోట్ల మంది ప్రజలు జూన్ 21న యోగా సాధన చేయాలి అన్న ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర ఈ రోజు మనం కర్టన్ రేజర్ ప్రోగ్రామ్ చేసుకుని జిల్లాలో ఈ నెల రోజుల పాటు జరిగే కార్యక్రమంలో AYUSH department, medical and health department, మన local bodies, Panchayati Raj and municipal administration, all other departments ఇందులో భాగస్వామ్యం అవుతూ యోగా సాధకులందరూ కూడా యోగా గురువులు ద్వారా మరిన్ని మెలకువలు నేర్చుకుని యోగా గురువులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి మరొక నెల రోజుల్లో రాబోతున్న ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21ని మనం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేద్దాం. ఈ యోగాని మన దినచర్యలో భాగం చేసుకుందాం. శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి, ఎటువంటి ఒత్తిడికి లోనవ్వకుండా ఉండడానికి, మన దైనందిన కార్యక్రమాలు ఎంతో ఆనందంగా నిత్యం చేసుకోవడానికి, అలాగే మన
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.